ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలు, విజ్ఞులు, మేధావులు అందరూ కూడా ఆలోచించాలి. సమాజాన్ని దేవాలయంగా, ప్రజలను దేవుళ్లుగా భావించి తెలుగుదేశం పార్టీ పెడితే ఈ రోజు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఆయన సతీమణి భారతి వారి సారథ్యంలో నడుపుతున్న ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాజధానిని వేశ్య రాజధాని అంటే మరి మీకు సిగ్గనిపీయటం లేదా? మీరు సభ్య సమాజంలో ఉన్నారా? మీరెక్కడున్నారు? ఈ మాట్లాడిన కొమ్మినేని గాని కృష్ణంరాజు గారు గాని మీరెక్కడున్నారు? ఎంత నీచమైన స్థాయికి మేము పదే పదే చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనే ఒక దుష్ప్రయత్నం ఈ వైసీపీ నాయకులు చేస్తున్నారు. సమాజం అప్రమత్తంగా ఉండాలి. అమరావతి చరిత్ర నీకు తెలుసా? దేవతల రాజధాని, శాతవాహనుల రాజధాని, పంచారామాల్లో ఒకటైన ఆ అమరలింగేశ్వరుడు కొలువైన పుణ్యభూమి, గౌతమ బుద్ధుడు ఆయన నడయాడిన నేల, పక్కనే కనకదుర్గమ్మ కొలువుదీరిన ప్రాంతం, కృష్ణవేణమ్మ పరుగులు పెడుతున్న ప్రాంతం. ఎవడైనా తప్పు చేస్తే శుద్ధి చేసుకోవడానికి కృష్ణమ్మలో మునుగుతాం. మనం కర్మకాండలు నిర్వహించుకుంటే ఆ కృష్ణవేణమ్మలో మన కర్మకాండలన్నీ రూపుమాపుకుంటాం. అలాంటిది ఒక మహిళ నిర్వహిస్తున్న సాక్షి ఛానల్లో వేశ్య రాజధానిగా అంటే వేశ్యలందరికీ రాజధాని అంటే మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు ఈ దేశానికి, ఈ ప్రపంచానికి? అంటే ఆంధ్రప్రదేశ్ లోని మహిళలు వేశ్యలా? మీరు అరాచక రాజధానిగా, దోపిడీ రాజధానిగా ముద్ర వేయాలి. ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, ఈ రాష్ట్రం నాశనం అవ్వాలి, అప్పుడు మాత్రమే ఈ ప్రజలు మమ్మల్ని గుర్తిస్తారనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి తప్పుడు ఛానల్ ని పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తున్నావు. నీ అవినీతిలో నుంచి పుట్టిన ఛానల్ ఇది. తెలుగుదేశం మాచర్ల నియోజకవర్గంలోని శ్రేణులందరికీ చెప్తున్నాను, ఈ రోజే ప్రతి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ లో సాక్షి ఛానల్ మీద మీ అందరూ కూడా ఈ రాష్ట్ర మహిళా సమాజాన్ని అగౌరవపరిచిన ఆ ఛానల్ మీద మరి చర్యలు తీసుకోవాల్సిందిగా, పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదులు అందించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇలాంటి సాక్షి టీవీని, పేపర్లని ప్రజలు బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఖబర్దార్, నేను చెప్తున్నాను వైసీపీ వాళ్ళకి, ఇప్పటి వరకు మంచితనం చూశారు, మీ టూ పాయింట్ ఓ కాదు సెవెన్ పాయింట్ ఓ చూపిస్తామని చెప్తున్నాం, చూపించి తీరుతాం పిచ్చి పిచ్చి వేషాలు వేసిన వాళ్ళందరికీ కూడా.